ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
21వ వార్డులో ప్రజాపాలన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవనీయులు ఇన్ఛార్జెస్, ముఖ్యంగా ఈ యొక్క వార్డ్ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారము మనం 28వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు 31 డిసెంబర్ మరియు జనవరి 1 2 రోజులు హాలిడేస్ మినహాయించి మిగతా 8 రోజులు ప్రజల దగ్గరికే వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకు అవసరమైన ఈ గ్యారంటీ స్కీమ్స్ ఏవైతే అనౌన్స్ చేశారో వాటికి కావాల్సిన అప్లికేషన్స్ తీసుకోవడం గురించి ప్రతి వార్డులలో, ప్రతి గ్రామాలలో ఈ గ్రామ సభలు, వార్డు సభలు ఏర్పాటు చేసుకొని అప్లికేషన్స్ తీసుకుంటా ఉన్నాం. మన జిల్లాలో 46 టీమ్స్ ద్వారా ఈ 441 గ్రామ పంచాయతీలో మరియు 3 మున్సిపాలిటీలో ఉన్నటువంటి 86 వార్డ్స్లో ఈ అప్లికేషన్స్ తీసుకున్నాం. సుమారుగా 2,30,000 హౌస్ హోల్డ్స్ ఉన్నప్పటికీ ఎక్కువ మంది, కొంతమందికి విడిగా ఒక కుటుంబానికి ఒకటే అప్లికేషన్ అని చెప్పినప్పటికీ కొంతమంది పెళ్ళిళ్ళు అయిపోయిన కొడుకులు కోడళ్ళు వాళ్ళకి సపరేట్గా అప్లికేషన్స్ కావాలి అని చెప్తున్నారు. కాబట్టి 2,30,000 హౌస్ హోల్డ్స్ ఉన్నా కానీ జిల్లా వ్యాప్తంగా 4 లక్షల అప్లికేషన్స్ని ప్రింట్ చేయించాం. సో అప్లికేషన్ షార్టేజ్ అని కానీ మీరు ఎక్కడికో పోయి షాప్లోనో మీ సేవా సెంటర్లోనో కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మీ దగ్గర ఉన్న టీం లీడర్ ఉంటారు. ముందు రోజే మనం అప్లికేషన్స్ పంచుతా ఉన్నాం. ఆ ఆర్పీల ద్వారా, అంగన్వాడీస్ ద్వారా హౌస్ హోల్డ్స్కి ఇచ్చి ముందే నింపుకుంటే ఇక్కడ కొంత రష్ తక్కువ ఉంటుందని ముందే ఇస్తున్నాం. ఒకవేళ ఎవరికైనా అప్లికేషన్స్ అందకపోయినా మీరు నింపుకోవడానికి ఇబ్బంది పడ్డా కానీ ఇక్కడ హెల్ప్ డెస్క్ని ఏర్పాటు చేసి ఆ హెల్ప్ డెస్క్లో కూడా మీకు మీ దరఖాస్తు నింపడానికి అవకాశం కల్పిస్తా ఉన్నాం. సో దయచేసి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. అప్లై చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం ఎలిజిబిలిటీ కానీ ఫర్దర్ ఎంక్వైరీస్ కానీ తప్పకుండా అర్హులైన వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం వారు నిర్ణయించిన విధంగా అందరం కూడా వెరిఫై చేసి మీ మీ నిజమైన లబ్ధిదారులకు లబ్ధి చేకూరే విధంగా జిల్లా యంత్రాంగం గౌరవ ప్రజాప్రతినిధుల సహకారంతో వారి సారథ్యంలో కోఆర్డినేషన్తో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.